మొహరం పండుగను పురస్కరించుకుని ఖైరతాబాద్ నియోజకవర్గంలోని హిమాయత్ నగర్ డివిజన్లో గల స్ట్రీట్ నెంబర్ నాలుగు ఫరీద్ బస్తీలో ఏర్పాటు చేసిన పీర్లను దర్శించుకున్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఖైరతాబాద్ కార్పొరేటర్ శ్రీమతి పి విజయారెడ్డి. ఇంకా ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే ఖైరతాబాద్ నియోజకవర్గంలోని ఖైరతాబాద్ డివిజన్లో గల బీజేఆర్ నగర్లో ఏర్పాటు చేసిన పీర్లను టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీమతి విజయారెడ్డి దర్శించుకున్నారు. ఇంకా కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఎస్కే షరీఫ్, ముస్లిం సోదరులతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.